కడప జిల్లా ఎర్రగుంట్ల గ్రామంలో maheswr nagar నందు ఏర్పాటు చేసిన వినాయక చవితి సందర్భంగా వినాయకుని ఉత్సవాలలో భాగంగా ఈరోజు సాయంత్రం జరిగిన డ్యాన్స్ ప్రోగ్రాంలు గ్రామ ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. దీపాలంకరణతో చాలా అందంగా అలంకరించి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరిగింది. కార్యనిర్వాహకులు చక్కగా నిర్వర్తించారు.
Once more song. Repeat the song.
గట్టిగా పడాలనా? సరే.
ఏదో ప్రియరాగం వింటున్నా, చిరునవ్వుల్లో ప్రేమ ఆ సందడి నీదేనా? ఏదో నవనాట్యం చూస్తున్నా, సిరిమువ్వల్లో ప్రేమ ఆ సవ్వడి నీదేనా? ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా, ఇటుపైన ఈ స్వప్నం కరిగించకు ఏమైనా.
సారీ సారీ రా.
ప్రేమ ఓ ప్రేమ చిరకాలం నా వెంటే, నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వుంటే మనసంతా ఏదో తీయని సంగీతం, నువ్వుంటే ప్రతి అడుగు అందం. నువ్వు
వచ్చింది కడల్లో కథం తొక్కే సునామీ తెచ్చింది.
వచ్చి ఆడుకో.
నిలువెత్తము నిన్ను ఎప్పుడైనా, నువ్వు ఎవ్వరు అని అడిగేనా, ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా. నువ్వు విన్నది నీ పేరైనా, నిన్ను కాదని అనిపించేనా, ఆ సంగతి కనిపెడుతున్నా వింతగా. నీ కన్నుల మెరిసే రూపం నాదేనా అనుకుంటున్నా, నీ తేనెల పెదవులు పలికే తీయదనం నా పేరేనా, అది నువ్వే అని నువ్వే చెబుతూ ఉన్నా. నిలువద్దము నిన్ను ఎప్పుడైనా, నువ్వు ఎవ్వరు అని అడిగేనా, ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా.
నిన్ను చూస్తే, నిన్ను చూస్తే ఎట్లా ఉంటాది, గుండె గట్టిగా కొట్టేసుకుంటాది.
అట్టే ఉంటాది, ఇల్లు తీగలు పెట్టేసుకుంటాది. సొమ్మసిల్లి పోతున్నదే ఓ సింగారాములమ్మ, చెమ్మగిల్లి ముద్దియవే. ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోటొస్తది. ఏ నల్ల కన్నా అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోటొస్తది.
హీరో హోండా బండి మీద పోరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులెరగ తిరుగుతాడు. అరే ఓకే అని అట్టి మహామోయో గుర్రం పట్టడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
ఒక్కసారి పడితే మా లెక్క నన్న
అరే పడేదాకా పరేషాన్.
చేస్తాడు వాడు. ఓకే అని అంటి మహాపోయో రమ్మంటాడు. ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు.
ఇంతకన్నా మంచి పోలికేది నాకు తట్టలేదు గాని అమ్ము, ఈ లవ్ అనేది బబ్లు గమ్ము, అంటుకున్నదంటే పోదు నమ్ము. ముందు నుంచి అందరన్న మాటే గాని మళ్ళీ అంటున్నానే అమ్ము, ఇది చెప్పకుండా వచ్చే తుమ్ము, ప్రేమ నా పలివు నన్ను నమ్ము. ఎదురు చూపుకి తగినట్టుగా నువ్వు బదులు చెబితివే. అరే దేవుడా, దేవుడా, ఒకటే దుమ్మడా దగ్గరై నన్ను చేరదీస్తివే. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అడ్డబొమ్మై జంట కట్టుకుంటివే. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అడ్డబొమ్మై జంట.
అందాల రాణి మనసు పై పైనే పడవాకిలా. ఇనుమే.